హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆకుకూరలు తిన్న వాళ్ళకి ఈ విధంగా పాలకూర ఉల్లికారం చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అన్నం, చపాతీ దేంట్లోకి తీసుకున్నా సూపర్గా ఉంటుంది. మరి ఈ పాలకూర ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను పాలకూర ఉల్లికారం చేసుకోవడానికి ఇక్కడ ఒక పెద్ద సైజులో ఒక పాలకూర కట్ట తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చాలా వీలైనంత చిన్న చిన్న పీసెస్గా దీన్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక పెద్ద సైజులో పాలకూర కట్ట తీసుకున్నాను కదా, దాటికోసం 3 పెద్ద ఆనియన్స్ని తీసేసుకున్నాను అనమాట. మనం పాలకూర ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాన్ని బట్టి మనం ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ తీసుకున్న టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇలా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద వెల్లుల్లిపాయని తీసుకొని వెల్లుల్లి రేకుల్ని కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్నర కారం కూడా వేసాను అనమాట. సో ఇంకా మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. కారం మీరు ఎక్కువ తక్కువ అది మీ ఇష్టం అండి, మీరు తినే కారాన్ని బట్టి కారం తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో వీటిని మధ్య మధ్యలో పలసిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకున్నారంటే చిన్న చిన్న పలుకుగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మరీ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవద్దు, మధ్య మధ్యలో ఆగుతూ గ్రైండ్ చేసుకున్నారంటే అక్కడక్కడ ఉల్లిపాయలు ఉంటూ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వాటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోండి. కాస్ట్ ఐరన్ కడాయి కనుక మీ దగ్గర ఉంటే పెట్టేసుకోండి, బాగుంటుంది అందులో చేస్తే కర్రీ. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, శనగపప్పు అర స్పూన్, మినపప్పు అర స్పూన్ వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 3 ఎండుమిర్చిని తీసేసుకొని ఇలా కట్ చేసి వేసేసుకోండి. దీన్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లి వెల్లుల్లి, ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా వేసిద్దాము. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, సో ఆయిల్ ఇలా ఎక్కువగానే కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అసలు హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకోవటం వలన ఇది చక్కగా ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేసుకోండి. కొంచెం టైం టేకన్ అనమాట, బట్ కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి, అలా అయితే బాగుంటుంది. సో ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా పాలకూరని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాలకూరని కూడా ఇప్పుడు యాడ్ చేసేద్దాము.
పాలకూర మొత్తం కూడా వేసుకోండి. కొంచెం పట్టలేదు అనిపిస్తే కొంచెం కూరని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా పాలకూర అనేది మిక్స్ అయిపోతుంది అనమాట ఆ పేస్ట్లోకి. నెక్స్ట్ ఇంకొంచెం కూడా యాడ్ చేసేయండి. అలా అలా మీరు యాడ్ చేశారంటే కడాయికి చక్కగా సరిపోతుందన్నమాట కూర. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన కూడా మూతను పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ని అంతా చేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. మూత పెట్టేసి అలా ఉంచకూడదు. చూస్తారు కదా, కర్రీ ఇక్కడ ఒక 10 or 15 మినిట్స్లో రెడీ అయిపోయిందనమాట. ఎంత లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకున్నామంటే అంత చక్కగా కర్రీ అనేది రెడీ అవుతుంది. ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్ని వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకున్నారంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కర్రీ పాలకూర ఉల్లికారం అనేది ఆల్మోస్ట్గా రెడీ అయిపోయిందండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఆకుకూరలు తిన్న వాళ్ళు కూడా తింటారండి చాలా ఇష్టంగా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.